హాయ్ అండి, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీని ఎంతో సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా తయారు చేయాలో, వీటిని తయారు చేసే ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు కర్రీ కోసం కొన్ని వంకాయలను తీసుకొని నీట్గా వాష్ చేసి ఇలా గంటలైతే పెట్టుకోవాలి. కట్ చేసిన అన్నింటిని కూడా సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. అన్ని వంకాయలను కూడా ఇదే ప్రాసెస్లో కట్ చేసుకోవాలి. గుత్తి వంకాయ కర్రీ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మనం ఏ కర్రీస్ చేసినా సరే తాజా కూరగాయలతో చేస్తే ఆ కర్రీకి మరింత టేస్ట్ అయితే వస్తుంది కదా. నేను తీసుకున్న ఈ వంకాయలైతే అప్పుడే వంకాయ గుడ్డు నుంచి ఏరుకొని తీసుకొచ్చినవన్నమాట. ఇవి చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. వీటిని కట్ చేసి కొంచెం సాల్ట్ వాటర్లో వేసి కాసేపు ఉంచుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం అయితే స్టవ్ మీద పెనం పెట్టి కొంచెం ఆయిల్ని వేసుకొని ముందుగా కట్ చేసిన వంకాయలను ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేస్తూ తక్కువ ఆయిల్లోనే బాగా ఉడికించుకోవాలి. వంకాయలను 75% మాత్రమే వేగించుకోవాలి. అన్ని వంకాయలను కూడా ఇలానే ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం 2 స్పూన్స్ నువ్వులు, 2 స్పూన్స్ పల్లీలు, కొంచెం ఎండు కొబ్బరి, 2 టమాటాలు, 3 సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, 5-6 జీడిపప్పులు, కొంచెం అల్లం ముక్క, 4 వెల్లుల్లి రేకలు, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, ఒక ఇలాచీని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, టమాటాలని కొంచెం సేపు మగ్గించుకుందాం. ఇందులోనే చిన్న ఉసిరికాయ అంత చింతపండుని యాడ్ చేసుకోవాలి.
దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను కొంచెం సేపు మిక్సీలో వేసి తర్వాత ఆనియన్స్, టమాటాలను కూడా ఇందులో వేసి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న వంకాయల్లో మసాలాను పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర వేసి మసాలా పెట్టిన వంకాయలను ఇందులో వేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం మిగిలిన మసాలా పేస్ట్ మొత్తం ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం మసాలా పేస్ట్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం తినేదాన్ని బట్టి కారంని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం గరం మసాలాను, కొంచెం ధనియా పొడిని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం వేడి నీళ్ళని వేసుకోవాలి. కొంచెం వాటర్ని వేసి బాగా ఉడికించుకోవాలి.
ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. గుత్తి వంకాయ కర్రీని మీరు ఏ ప్రాసెస్లో చేస్తారో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్ అండి.